ఈరోజు బ్రేకింగ్ న్యూస్లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
మన విమానాశ్రయాల భద్రత ఒక జోక్గా మారిందా? ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన ఈ షాకింగ్ సంఘటన కొన్ని తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఆదివారం ఆఫ్ఘనిస్తాన్లోని కుందుజ్కు చెందిన 13 ఏళ్ల బాలుడు ఒక కామ్ ఎయిర్ విమానం యొక్క ల్యాండింగ్ గేర్ లోపల దాక్కుని కాబూల్ నుండి ఢిల్లీకి ప్రయాణించి అద్భుతంగా బతికి బయటపడ్డాడు. విమాన సిబ్బంది అతన్ని రన్వేపై తిరుగుతూ చూశారు. తాను కుతూహలంతో ఈ పని చేశానని బాలుడు చెప్పాడు. ఈ అద్భుతమైన కథ ఒక పెద్ద భద్రతా లోపాన్ని హైలైట్ చేస్తుంది. అయితే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక మైనర్, ఒక స్టోవే ఒక పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని తనిఖీలను ఎలా దాటగలిగాడు? బాలుడిని అప్పటికే కాబూల్కు తిరిగి పంపించారు.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
ఇది కేవలం ఒక విచిత్రమైన వార్త కాదు, ఇది ఒక పెద్ద భద్రతా ప్రమాదం. ఈ సంఘటన ఆదివారం సెప్టెంబర్ 21న జరిగింది. కామ్ ఎయిర్ యొక్క ఫ్లైట్ RQ 4401 ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ IGI విమానాశ్రయంలో ఉదయం 11 గంటల సమయంలో ల్యాండ్ అయింది. ఆఫ్ఘనిస్తాన్లోని కుందూజ్ నగరానికి చెందిన ఈ బాలుడు కాబూల్ విమానాశ్రయంలో ఎవరికి తెలియకుండా ప్రవేశించి, ఆపై తాను కుతూహలంతో ఈ పని చేశానని అధికారులకు చెప్పి విమానం యొక్క వెనుక భాగంలో ఉన్న ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్లో ఎక్కాడు. ఇది విమానం ఎగురుతున్నప్పుడు చక్రాలను ఉంచే ప్రాంతం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, కేవలం ఒక చిన్న ఎర్రని ఆడియో స్పీకర్ను మాత్రమే తనతో తీసుకువెళ్లిన ఈ బాలుడు దాదాపు 2 గంటల ఈ ప్రయాణంలో బతికి బయటపడ్డాడు. వాణిజ్య విమానాలు 30,000 నుండి 40,000 అడుగుల ఎత్తులో ఎగురుతాయి. అక్కడ ఉష్ణోగ్రతలు -50 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతాయి మరియు ఆక్సిజన్ ఉండదు. ఈ పరిస్థితుల్లో బతికి ఉండటం చాలా అరుదు. మరణాల రేటు 75% కంటే ఎక్కువ. విమానం ల్యాండ్ అయిన తర్వాత బాలుడిని విమాన సిబ్బంది రన్వేపై తిరుగుతూ చూసి వెంటనే పట్టుకున్నారు. అతన్ని సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ CISFకు అప్పగించారు మరియు విచారణ కోసం టెర్మినల్ 3కు తీసుకువెళ్లారు. బాలుడి నేపథ్యం మరియు గుర్తింపు గోప్యంగా ఉంచబడింది. కానీ అతన్ని నేరస్తుడిగా కాకుండా మైనర్ మరియు బాధితుడిగా పరిగణించారు. సమగ్ర విచారణ మరియు భద్రతా తనిఖీ తర్వాత అతన్ని కొన్ని గంటల తర్వాత అదే ఎయిర్లైన్ యొక్క రిటర్న్ ఫ్లైట్ RQ 4402 ద్వారా కాబూల్కు తిరిగి పంపారు. కాబూల్ విమానాశ్రయంలో ఎవరికి తెలియకుండా భద్రతను ఎలా అధిగమించగలిగాడో అనే దానిపై ఈ సంఘటన పూర్తి విచారణను ప్రారంభించింది. ఈ కేసు 1996లో రెండు భారతీయ స్టోవేస్ ప్రదీప్ సైని మరియు విజయ్ సైని లండన్కు ఇలాంటి ప్రయాణం చేయడానికి ప్రయత్నించినప్పుడు వారిలో ఒకరి మాత్రమే బతికి బయటపడిన సంఘటనను మనకు గుర్తుచేస్తుంది.
ఈ యువ బాలుడు బ్రతికి బయటపడటం అదృష్టం. కాని ఈ సంఘటన విమానాశ్రయ భద్రతపై ప్రపంచస్థాయిలో లేవనెత్తిన తీవ్రమైన ప్రశ్నలతో పోలిస్తే ఇది చిన్నదే.